ఎస్, ఇప్పుడు మనం ప్రభుత్వ గౌట్ హై స్కూల్ గర్మిళ్లలో ఉన్నాము. మన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. ఈ ఒంటిపూట బడి టైమింగ్స్ కానీ, పిల్లలకు భోజనం పెట్టడం కానీ ఏ టైంలో ఉంటుంది అనేది సార్ మాటల్లో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఒంటిపూట బడి ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా, పిల్లలకు పొద్దున ఏ టైం నుంచి వస్తారు, ఏ టైంకి క్లాసెస్ నిర్వహిస్తారు, ఏ టైంలో లంచ్ టైం ఉంటుంది, ఒకసారి మాకు చెప్పండి.
ప్రభుత్వోన్నత పాఠశాల గర్మిళ్ళ ఇన్ఛార్జ్గా నేను వ్యవహరిస్తున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఎండాకాలంలో వేసవి దృష్ట్యా మరి విద్యార్థిని విద్యార్థులు కూడా ఇబ్బంది కలగద్దని చెప్పి ఎండల నుండి సంరక్షించుకోవడానికి మార్చి 15వ తేదీ నుండి ఒంటిపూట బడులు అనేది ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. మరి ఈ ఒంటిపూట బడులప్పుడు మనకు టైం టేబుల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే 7:45కు ఫస్ట్ బెల్ అవుతుంది, 7:50కి సెకండ్ బెల్, 7:50 నుండి 8 గంటల వరకు ఏదైతే ఉన్నదో పాఠశాల ప్రేయర్ అసెంబ్లీ నిర్వహించడం జరుగుతుంది. మరి 8 గంటల నుండి 8:40 నిమిషాల వరకు మొదటి పీరియడ్, 8:40 నుండి 9:20 వరకు second period, 9:20 to 10 third period.
Sir, ఈ స్కూల్లో మన స్కూల్లో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు ఇప్పటి వరకు ఒకసారి చెప్పండి.
మా పాఠశాలలో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కలుపుకొని మొత్తం 18 మంది పనిచేస్తున్నారు. అన్ని సబ్జెక్ట్స్కు అన్ని సబ్జెక్ట్ టీచర్స్ కూడా మనకు ఉన్నారు.
పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్? స్ట్రెంత్ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎలా చదువుతారు? టీచర్స్ కొంతమంది పిల్లలు కొంచెం వెనుకబడి చదవలేని పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ దృష్టిలో మీ కేరింగ్ ఎలా ఉంటుంది సార్?
పిల్లలు మనకు పాఠశాలలో 230 మంది పిల్లలు చదువుతున్నారు. ఇక్కడ మోర్ దెన్ 80% డైలీ హాజరు అనేది ఇక్కడ ఉంటుంది. పిల్లలకు, వెనుకబడిన పిల్లలకు మరి వాళ్ళను గుర్తించి ప్రభుత్వ ఆదేశాల మేరకు గతంలో మరి 3 R's అని చెప్పి స్పెషల్గా వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుండే. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం లాగానే ఇప్పుడు కూడా వాళ్ళకు బేసిక్స్ నేర్చుకుంటూ మరి వాళ్ళకు 3 పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్టార్టింగ్లో మనకు బేస్ లైన్ టెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. పిల్లలు వెనుకబడ్డ వాళ్ళకు ప్లస్ కొంచెము బాగు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు ABC వర్గీకరణ చేసి వాళ్ళకు పెట్టడం జరిగింది. అప్పుడు బేస్ లైన్ టెస్ట్ అయిపోయింది. మొన్ననే రీసెంట్గా మిడ్ లైన్ టెస్ట్ కూడా అయిపోయింది. మరి ఇప్పుడు ఎండ్ లైన్ టెస్ట్ అనేది కూడా జరుగుతుంది. ఎండ్ లైన్ టెస్ట్ తర్వాత మళ్ళొకసారి పునఃసమీక్షించుకొని దాన్ని రివ్యూ చేసుకొని ఇంకేమైనా వెనుకబడ్డ పిల్లలు ఉంటే మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా మళ్ళీ ఇదే ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకుంటూ వాళ్ళను అభివృద్ధి పథంలోకి తీసుకుపోయే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
Okay sir, thank you sir.
12:30.
తీసుకోవత్తలేదా?
అరే నీ.
ఇది.